అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఉపవాసానికి నక్తానికి ఉన్న తేడా ఏమిటి, ఈ వివరాన్ని నాకు చెప్పండి అని అడుగుతున్నారు. ఉపవాసము అంటే త్రిరాత్ర దీక్ష ఎక్కడ చెప్పబడింది? శివపురాణంలో దీని వివరం అంతా మీకు చెప్పబడి ఉన్నది. ఎందుకు ఈ 3 రోజుల దీక్ష అనవలసి వచ్చింది అంటే, ముందు రోజు సాయంకాలము అనగా సాయంత్ర సమయంలో పలహారం చేయాలి. మరనాడు రోజు అంతా ఉపవాస దీక్ష చేసి సాయంత్రం పలహారం చేసి మూడవ రోజు అంటే మీకు ఇంకా సులువుగా అర్థం అవడానికి చెప్తున్నా, ఏకాదశి ఉపవాసం చేసేవారు దశమి నాడు సాయంత్రం పలహారం చేసి, ఏకాదశి నాడు సాయంత్రం పలహారం చేసి, ద్వాదశి నాడు మధ్యాహ్నం ఎవరికైనా భోజనం పెట్టి అప్పుడు భోజనం చేయడం, ఇది ఒక ఉపవాస దీక్ష. దీనిని ఉపవాసం అంటారు. మనం పొద్దునుంచి సాయంత్రం దాకా ఉండి సాయంత్రం భోజనం చేస్తే అది ఉపవాసం అవ్వదు, దానిని నక్తము అంటారు. అది ప్రత్యేకంగా కార్తీక మాసంలో మరీ మరీ చేసేటటువంటి వారికి ఈ విషయం అర్థం అవుతుంది. నక్తం యొక్క దీక్ష ఏ విధంగా పనిచేస్తుంది అంటే, శక్తి లేని వారు కనీస పక్షముగా నక్తము చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పబడింది. అంటే ఏంటి, దీంట్లో ప్రముఖంగా ఒక పూట ఏమీ తినకుండా రెండవ పూట ఖచ్చితంగా ఆహార్యాన్ని స్వీకరించమని చెప్పబడి ఉన్నది. దీనినే నక్తము అని కూడా చెప్తారు. ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే, ఈ ఉపవాస దీక్షకి కానీ నక్తానికి కానీ చెయ్యలేని వారికి కూడా ఒక ఉపాయం ఉన్నది. అది ఏ మాధ్యాహ్నిక సమయం యందు పలహారం చేసి, ఫలములు అంటే పళ్ళే, లేకపోతే ఇంకా ఈ మధ్యన ఆరోగ్య స్థితిగతులు ఇబ్బంది పడుతున్న వారైతే ఖచ్చితంగా ఇంత గోధుమ నూక ప్రసాదం లాంటిది తీసుకున్నట్లయితే ఆ రోజు వాళ్ళకి ఆ నక్త ఫలితము, నక్తము చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుంది. అది నత్తము కాదు, నత్త కాదు, అది నక్తము. నక్త అనగా శరీరాన్ని భగవంతుడికి దీక్షయుక్తకంగా చేసేదాన్ని దీక్షనే నక్తము అంటాము. ఈ వివరం కూడా మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా కార్తీక మాసం 30 రోజులు నక్తం చేయలేనటువంటి వారికి, ఉపవాసం చేయలేనటువంటి వారికి కార్తీక పౌర్ణమి మరియు సోమవారాలు, వీటితో పాటుగా మాస శివరాత్రి, ఈ వివరాలన్నీ కూడా చాలా ఫలితాన్ని ఇచ్చేటటువంటిది. ప్రముఖంగా వచ్చే ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే క్షీరాబ్ధి ద్వాదశి పుణ్య ఫలితం కూడా మీకు లభిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ తప్పక వినియోగం చేసుకుని స్వామి యొక్క అనుగ్రహం, శివకేశవుల యొక్క అనుగ్రహం, కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం పొందగలరని ఆశిస్తూ ఇట్లు మీ భరద్వాజ శర్మ, కామాక్షి సనాతన పీఠం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. స్వస్తి.